ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ శాఖలో గ్రౌండ్ మ్యాన్ గా పనిచేసిన వెలగా సత్యనారాయణ అలియాస్ సత్యం పదవీ విరమణ కార్యక్రమం మంగళవారం జరిగింది. ఏలూరు అశోక్ నగర్ వద్ద కళ్యాణ మండపంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఏలూరు జిల్లా sports authority officer B Srinivasarao, జాతీయ authority coach Amarnath, Olympic association సభ్యులు బడేటి వెంకటరామయ్య, రిటైర్డ్ కోచ్ కొండలరావుతో పాటు వ్యాయామ ఉపాధ్యాయులు ML Srinivas Kumar, K Muralikrishna, Gavva Srinivas, retired PD Samba, Venkateswararao, Ramesh, Bhagalingeswararao తదితరులు హాజరయ్యారు. గ్రౌండ్ మ్యాన్ గా వృత్తి పట్ల సత్యం చూపిన శ్రద్ధ, పట్టుదల ప్రతి ఒక్కరిని ఉత్సాహపరిచేదని వక్తలు అభినందించారు. అనంతరం సత్యం దంపతులను సాల్వా కప్పి పూలదండలతో సన్మానించారు.
మరి ఈనాటి ఈ కార్యక్రమం చేసి
ఏదైనా టోర్నమెంట్ పెడితే ఏ రోజు తన డిసెంట్ కానీ, తన అలసటని కానీ, తన ఫస్ట్ సంబంధాలు నేను రామకృష్ణ గారిని ఒకరు మర్యాదస్తుడంటే పెళ్లి కూతురు రాగానే నమస్కారం అంటే.
Thank you అండి. మళ్ళీ 2 సంవత్సరాలు మాకు వస్తారు. మరి అంటే మంచి ఆరోగ్యంగా ఉన్నారు. బంధుమిత్రులు ఎవరైనా మన
వేదికను అలంకరించిన
ఓన్లీ 1 మినిట్ అండి, ఎవరైనా కాలాతీతం అవుతుంది.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం అండి.
గారు సత్యనారాయణ గారిని సన్మానిస్తున్నారు. వారు వారి కోచెస్ మిత్ర బృందంలో కూడా ఈ సన్మానాన్ని అవసరంగా డిఎస్ఓ గారు పిలుస్తున్నారు. డిఎస్ఏ స్టాఫ్ ఆ ఫొటోస్ చూడండి. శ్యామ్ గారు APSW school physical director గా చేసి రిటైర్ అయ్యి సత్యం గారిని సన్మానించడానికి వారు కూడా కాకినాడ నుంచి ఇక్కడ విచ్చేసినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సార్ కొద్దిగా ఎదురుకొచ్చారా?
సత్యం గారిని సన్మానించడానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కూడా సత్యం రిటైర్మెంట్ ఫంక్షన్కి రావడం చాలా సంతోషకరం.
నా అభినందనలు.
స్టేడియం కట్టక ముందు ఇక్కడ స్పోర్ట్స్ అథారిటీకి వస్తూ ఉండేవాడు. వస్తూ ఉంటే నేను నాకు అప్పటికి అపాయింట్మెంట్ రాలేదు. తర్వాత వచ్చిందేమో సూరారెడ్డి గారు, మా అందరికి ఫ్యామిలీ హెడ్ అయినటువంటి రామకృష్ణ గారు, రవి గారు, ముగ్గురం, హుస్సేన్ గారు, మేమందరం కూర్చునే వాళ్ళం. అప్పుడు రామకృష్ణ గారు ఏమైనా రోజు వస్తున్నావు పని చేస్తావా అంటే ఇక్కడ అలాగే నేను చేస్తానండి అన్నాడు. అలాగే జాయిన్ అయ్యాడు 30 రూపాయల జీతంతో. తర్వాత రామకృష్ణ గారు ఆయన అందరికీ సహాయం చేసే వ్యక్తి. సత్యానికి, శాంసన్కి, గంగాకి.